Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో ఎగ్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఇలా సింపుల్గా ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక దాల్చిన చెక్క, 2 యాలకులు, లవంగాలు వేసుకోవాలి. ఒక పెద్ద 3 ఉల్లిపాయలని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఎగ్ కర్రీలోకి ఉల్లిపాయలు అనేవి ఎక్కువే పడతాయి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇందులోనే 1 స్పూన్ వరకు అల్లం పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం పేస్ట్ని వేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు కారం, అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకొని మొత్తం కూడా కలిపేసుకొని ఒక మూత పెట్టేసి 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా కుక్ అయిన తర్వాత ఇందులోనే నేను ఎగ్స్ వచ్చేసి 4 ఎగ్స్ వేస్తున్నాను. మీరు 3 ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ని వేసుకొని ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, ఇప్పుడు ఈ ఎగ్స్ని ఇలా టర్న్ చేసుకోండి. ఇలా మీకు ఈజీగా వస్తుంది ఎగ్ అనేది. ఈ విధంగా అన్ని ఎగ్స్ని వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చూడండి, కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.